క్రీడల్ని ప్రోత్సహించడానికి మన ఎంపీ కేశినేని చిన్ని గారి నాయకత్వంలో ముఖ్యంగా తిరువూరు నియోజకవర్గ పరిధిలో క్రికెట్ని ప్రోత్సహించడం కోసం తిరువూరు క్రికెట్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. తిరువూరు క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో వచ్చే సంక్రాంతి సందర్భంగా తిరువూరు ట్రోఫీ నిర్వహించబోతున్నాం. ఈ తిరువూరు క్రికెట్ క్లబ్ గౌరవాధ్యక్షుడిగా ఈ తిరువూరు ట్రోఫీ నిర్వహిస్తున్నాము. ఈ తిరువూరు ట్రోఫీలో మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి యాభై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మ్యాన్ ఆఫ్ the series ఇరవై ఐదు వేల రూపాయలు, మొత్తం రెండు లక్షల రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇవ్వబోతున్నాం. కాబట్టి తిరువూరు ప్రాంతంలో క్రికెట్ క్రీడాకారులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆహ్వానిస్తున్నాం. అదే సమయంలో రాబోయే రోజుల్లో తిరువూరులో, తిరువూరు నియోజకవర్గంలో ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనూ కళాశాలలోనూ గ్రౌండ్స్ అన్ని రకాల ఆటలకు అనుగుణంగా అభివృద్ధి చేస్తాము. దానికోసం యువ నాయకులు లోకేష్ గారు, విజయవాడ లోక్సభ సభ్యులు కేశినేని చిన్ని గారు అవసరమైన అన్ని రకాల ప్రోత్సాహం అందిస్తున్నారు. రాబోయే రోజుల్లో తిరువూరుని గ్రామీణ క్రికెట్కి ఒక కేంద్రంగా రూపొందించే ప్రయత్నంలో భాగంగా తిరువూరు ట్రోఫీ సీజన్ వన్ వచ్చే సంక్రాంతికి నిర్వహిస్తున్నాం.